సార్ని అడుగుతూనే ఉన్నా మధ్య మధ్యలో. బ్యాచెస్ ఫామ్ అయిందా సార్ అంటే, ఇంకా అవ్వలేదమ్మా అని చెప్పడం జరిగింది. అప్పటికే చూస్తుండగానే ఆల్మోస్ట్ 1 వీక్ అట్లా గడిచిపోయింది. సో, అయితే మేము ఇక్కడ రామ్‌నగర్‌లో మా కజిన్ వాళ్ళ ఆడపడుచు వాళ్ళ ఇంట్లో ఉంటామన్నమాట. ఈ ఇంటి దగ్గర ఒక అక్కయ్య ఆల్రెడీ ప్రిపేర్ అవుతుందంట. ఇక్కడ వేరే అమ్మాయి కోచింగ్‌కి వెళ్తుంది కదరా! ఒకసారి వెళ్ళి అక్కయ్యని కలిసిరా అంటే, వెళ్ళి కలవడం జరిగింది. సో, అక్కయ్యని అడిగితే, అవును ఆల్రెడీ వికాస్ ఇన్‌స్టిట్యూట్‌లో కోచింగ్ తీసుకుంటున్నాను. ఆల్మోస్ట్ 1 మంత్ అయింది. సిలబస్ ఫాస్ట్ ఫాస్ట్‌గా కంప్లీట్ చేస్తున్నారు. ఒక 1, 1 ½ మంత్‌లో అంటే నోటిఫికేషన్ ఎప్పుడొచ్చేది తెలవదు. వచ్చిన తర్వాత కూడా టైం ఇవ్వరంట. 2 మంత్స్‌లో ఎగ్జామ్ ఉంటుందని చెప్పడం జరిగింది. సో, మళ్ళీ అప్పటికే పేపర్‌లో కూడా డైలీ ప్రకటన అదే. త్వరలో గురుకుల నోటిఫికేషన్, త్వరలో గురుకుల నోటిఫికేషన్ అంటే, సో, టైం చాలా తక్కువగా ఉంది. ఎట్లైనా ఎవరైతే ఈ 1 మంత్ నుండి చదువుతున్నారో ఆ సిలబస్ కంప్లీట్ చేసుకోవాలి. వాళ్ళందరినీ అందుకోవాలి, ఎక్కువ చదవాలని చాలా ఇగ ఎక్సైటింగ్ ఉన్నమాట. సో, మా బావని అడిగి, బావ ఇట్లా వికాస్‌లో జరుగుతుందట వెళ్దామంటే, మరి ఆల్రెడీ విద్యార్థులు మాట్లాడినాం అంటే ఇక్కడ బ్యాచ్ ఫామ్ కాలే. ఒకవేళ ఇక్కడ బ్యాచ్ ఫామ్ అయితే చూద్దాం. ఒకసారి అయితే వెళ్ళి క్లాసెస్ వింటే ఎట్లున్నాయో అంటే నన్ను తీసుకెళ్ళాడనమాట. సో, వెళ్ళేసరికి డైరెక్టర్ సార్ ఉన్నారు. సార్ ఇట్లా ఆల్రెడీ క్లాస్ జరుగుతుంది అప్పటికి ఇంగ్లీష్ క్లాస్ జరుగుతుంది. సార్ మీరు మీరు మరి ఫీ మాట్లాడండి. నేను వెళ్ళి క్లాస్ వింటా. నచ్చింది ఒకసారి క్లాస్ విన్న తర్వాత చెప్తా అంటే, ఓకే అమ్మ నువ్వు వెళ్ళు అని చెప్పడం జరిగింది. సో, నేను వెళ్ళిన. వీళ్ళు ఫీ మాట్లాడుకుంటున్నారు. క్లాస్ అయిపోయింది. క్లాస్ అయిపోయిన తర్వాత నేను ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చేసిన తర్వాత బావ మరీ క్లాస్ మరీ అంత మంచిగా లేదు. నేను ఇంట్లోనే ప్రిపేర్ అయితా. ఎప్పుడైతే విద్యార్థి అకాడమీలో ఇక్కడ క్లాసెస్ స్టార్ట్ అయితే అప్పుడు వెళ్తా అని చెప్పిన అన్నట్టు. అంటే ఇక మా బావ అన్నాడు ఆల్రెడీ, అరే నువ్వు ఎట్లైనా కోచింగ్ తీసుకుంటా అన్నావు కదా! అక్కడ ఇంకా బ్యాచ్ ఫామ్ అవ్వట్లేదు. చూస్తుంటే టైం వేస్ట్ అవుతుంది. అందుకే నేను అక్కడ ఆల్రెడీ మనీ కట్టేసిన. ఆ సార్ ఏం చెప్పిండంటే 2-3 డేస్‌లో నోటిఫికేషన్ వస్తదంట. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అయితే 15,000 అట. ఈరోజు స్పాట్ పేమెంట్ చేస్తే ఓన్లీ 9,000 అట అన్న తర్వాత నేను 9,000 కట్టేసిన. ఎట్లయితే ఏంది, ఎట్లయినా నువ్వు కోచింగ్ తీసుకుంటా అంటున్నావు కాబట్టి కోచింగ్‌కి వెళ్ళేసేయ్ అని చెప్పిండు. ఇక సర్లే ఎట్లా డబ్బులు కట్టినాం కదా అని కోచింగ్‌కి వెళ్ళడం స్టార్ట్ చేసిన. నేను కోచింగ్‌కి వెళ్ళే టైంకి మా బాబు యూకేజీ, పాప థర్డ్ క్లాస్. పాపకేమో 4:30కి అయిపోతుంది. నా కోచింగ్ ఏమో 5కి అయిపోతుంది. బాబుకేమో 3:30కి అయిపోతుంది. సో, 3 డేస్, 4 డేస్ కోచింగ్కి వెళ్ళిన. కోచింగ్కి వెళ్ళొచ్చేసరికి ఫుల్ ఫీవర్. అంటే మధ్యాహ్నం 3:30కి వచ్చి బాబుని తీసుకొచ్చి ఇంట్లో ఉంచాలి. మళ్ళీ 4:30కి వెళ్ళి పాపని తీసుకురావాలి. నాకు ఈ మధ్యాహ్నం క్లాసెస్ మొత్తం అయిపోతుంది. అసలు క్లాసెస్ వినట్లేదు. సో, ఇంత మనీ కట్టి క్లాసెస్ వింటలేను ఎట్లా ఎట్లా అని ఆలోచించి ఇక డైరెక్ట్ స్కూల్కి వెళ్ళిన. స్కూల్కి వెళ్ళి సార్ ఇట్లా నేను కోచింగ్కి వెళ్తున్నా, మరి బాబుకి 3:30కి అయిపోతుంది, 4:30 వరకు ఉంచుకుంటారా ఎవరైనా ఆయమ్మల ఫెసిలిటీస్ ఉందా అంటే, ఆయమ్మని పిలిచి అడిగితే, అబ్బో ఒక రోజు 2 రోజులు అంటే చూసుకుంటాం కానీ ఎన్ని రోజులు కోచింగ్ ఉంటుందో తెలియదు కదమ్మా, మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పిండు. అప్పుడే సడన్గా ఏం చేసిన అంటే సార్తోని, సార్ మరి బాబుని ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేసుకోండి అంటే ఓన్లీ నర్సరీ ఎల్కేజీ యూకేజీకి 3:30కి అయిపోతుంది. మళ్ళీ ఫస్ట్ టు రిమైనింగ్ అన్ని క్లాసెస్కి 4:30కి. సో బాబుని ఫస్ట్ క్లాస్లో జాయిన్ చేసుకోండి sir, first class fee payment చేస్తా.
ఒకవేళ కనుక ఇయర్లో ఫస్ట్ క్లాస్ అచీవ్ చేయకపోతే ఎంఎల్ఎల్, అదే minimum levels of learning achieve కాకపోతే మళ్ళీ ఫస్ట్ క్లాసే చదివిపిస్తా, ఎందుకంటే నాకు కోచింగ్కి ఇబ్బంది అవుతుందంటే పాపం సార్ అర్థం చేసుకొని ఫస్ట్ క్లాస్లో వేయడం జరిగింది. సో బాబుని పాపని ఇట్లా స్కూల్లో సెట్ చేసి కోచింగ్కి వెళ్తున్నా. ఒక 3-4 డేస్ క్లాసెస్ మంచిగా జరిగినాయి. సో ఇక మళ్ళీ క్లాసెస్ జరగట్లేదు. నాకు కూడా మార్నింగ్ వెళ్ళడం ఈవినింగ్ రావడం చాలా కష్టం అనిపిస్తుంది. మళ్ళీ వచ్చి పిల్లల్ని చూసుకున్నాడు. క్లాసెస్ ఎక్కడ అంటే ఒకసారి ఉంటే గీతా భవన్, లేదంటే మంకమ్మ తోట, లేదంటే రెవెన్యూ గార్డెన్. రోజు అటు 20 ఇటు 20, రోజు 40 రూపీస్, మంత్లీ 1200. ఒక్కొక్కసారి రెవెన్యూ గార్డెన్ అయితే నడవలేని పరిస్థితులు ఉంటే 50 రూపీస్ ఆటో ఛార్జ్. మా ఆయనకు వచ్చే శాలరీ 15,000, నేను చేసే ఖర్చు ఇట్లుంది. సో నాకు అస్సలు సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. బావా నేను ఇంట్లోనే చదువుకుంటా అంటే విద్యార్థి అకాడమీలో సార్ నాకు 111 వచ్చినాయి కాబట్టి 50% డిస్కౌంట్ ఇస్తా అన్నాడు. నేను కూడా ఓన్లీ మెథడాలజీకి వెళ్తా కాబట్టి ఒక 2-3 థౌసండ్ కడితే సరిపోతుంది, ఇన్ని డబ్బులు ఖర్చు కావు కదా అని చెప్పేసి ఇక నేను కోచింగ్కి వెళ్ళానని డిసైడ్ అయినా. డిసైడ్ అయ్యి డైరెక్టర్ సార్ దగ్గరికి వెళ్ళి, సార్ ఇట్లా పిల్లలు ఉన్నారు, నాకు ఇబ్బంది అవుతుంది, రావడం పోవడం కష్టంగా ఉంది సార్, నేను కోచింగ్కి రాను సార్, డబ్బులు ఇవ్వండి రిటర్న్ అంటే డబ్బులు అస్సలే రిటర్న్ ఇవ్వనని చెప్పిండు. ఇక కండిషన్ ఏం పెట్టిండంటే ఇప్పుడైతే డబ్బులు లేవు, గురుకుల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత డబ్బులు ఇస్తా, గురుకుల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నీకు క్లాసెస్కి రాబుద్ది కాకపోతే అప్పుడు రిటర్న్ చేస్తా, ఒకవేళ ఆలోపు మధ్యలో కోచింగ్కి వస్తే కనుక నేను ఒక్క రూపాయి కూడా ఇవ్వను అని చెప్పిండు. సో మళ్ళీ మధ్య మధ్యలో కోచింగ్కి వెళ్తే 9,000 వేస్ట్ అవుతాయి అని అసలు కోచింగ్కి వెళ్ళలేదు. ఇక నేను ఒక 6 మంత్స్ ఇంట్లోనే కూర్చున్నా. నాకు తోచిన కాడికి నేను ప్రిపేర్ అవుతూనే ఉన్నా. ఆలోపు తెలుగు అకాడమీ బుక్స్ తీసుకొచ్చుకున్నా. ఆల్రెడీ నేను గురుకుల ప్రిపరేషన్కి బుక్స్ అంటే అందులో చెప్పిన తెలుగు అకాడమీ బుక్స్ తీసుకొచ్చి కొన్ని కొన్ని సాల్వ్ చేసుకున్నా, జిఎస్ రిలేటెడ్ బుక్స్ అట్లా. అంటే నా వంతు ప్రయత్నంగా నేను కంటిన్యూషన్ ఏదో ఒకటి చదువుతూనే ఉన్నా. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత పని చేసుకొని మళ్ళీ పిల్లలు ఈవినింగ్ వచ్చేలోపు ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చదువుతూనే ఉన్నాను అన్నమాట. సో మళ్ళీ పిల్లలు వచ్చిన తర్వాత పిల్లలతో ఇట్లా ఆల్మోస్ట్ ఒక 6-7 మంత్స్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా విద్యార్థుల బ్యాచ్ ఫామ్ అవ్వట్లేదు. సో అప్పుడు జిఎస్ పర్పస్లో పెట్టిన తర్వాత అప్పుడు స్ట్రెంత్ వస్తున్నారు. సార్ కాల్ చేసి, అమ్మ ఇంకా నోటిఫికేషన్ రాలేదు కదా, మెథడాలజీ క్లాసెస్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చెప్తా, ఇప్పుడైతే జిఎస్ క్లాసెస్ జరుగుతున్నాయి, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు కూడా రా, ఇక్కడ స్ట్రెంత్ కూడా కనిపిస్తారు అట్లా ఇట్లా అన్న తర్వాత నేను కూడా జిఎస్ క్లాసెస్కి వీలున్నప్పుడు అనమాట, రెగ్యులర్గా కాదు, మనకు స్టేటస్ పెడతారు కదా, సో మంచి క్లాసెస్ ఉన్నప్పుడు వెళ్ళి వినేదాన్ని. అట్లా ఒక 1-1.5 మంత్ విద్యార్థిలో కోచింగ్కి వెళ్ళిన. కోచింగ్కి వెళ్ళిన తర్వాత అప్పుడు గ్రూప్ 4 నోటిఫికేషన్ వస్తుంది, గ్రూప్ 4 నోటిఫికేషన్ వస్తుంది అన్నది. ఇంకా గురుకుల నోటిఫికేషన్ రాలేదు. మళ్ళీ ఒకసారి ఎందుకైనా మంచిది మళ్ళీ ఒకసారి వికాస్ ఇన్స్టిట్యూట్కి వెళ్దామని వెళ్ళినా అన్నమాట. వెళ్తే అంటే అప్పటికే చెప్తున్నారు వికాస్ ఇన్స్టిట్యూట్లో క్లాసెస్ జరుగుతున్నాయట, రెగ్యులర్గా జరుగుతున్నాయంటే సరే ఒకసారి సార్తో మాట్లాడదామని వెళ్ళాను అన్నమాట. వెళ్ళేసరికి అక్కడ ఒక పెద్ద జాతర, ఎంతమంది జనం తెలుసా, ఆహా ఇంత కరీంనగర్లోనే ఇంత అన్ఎంప్లాయ్మెంట్ ఉందా అనేలా ఉన్నారు. ఒక్క క్లాస్ కూడా ఖాళీ లేకుండా దాదాపు ఒక 8-10 క్లాసెస్ ఉంటే అన్ని క్లాసెస్లో ఫుల్ అయ్యి ఉన్నారు.
అక్కడ సార్ సూపర్ 50 బ్యాచెస్ అని చేస్తున్నాడు అనమాట. సో సూపర్ 50 బ్యాచెస్ ఎట్లా అంటే వాళ్ళకి గ్రూప్ 1 అంటే గ్రూప్ 1 కాదు, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 అన్ని రకాల కోచింగ్స్. అంటే ఒక అభ్యర్థి ఏ జాబ్ కొట్టడానికి ఏది ప్రిపేర్ అవుతా అంటే దానికి సంబంధించిన రిలేటెడ్ అన్ని ఎగ్జామ్స్కి సంబంధించి సార్ కోచింగ్ ఇప్పిస్తాడు అనమాట. I mean just 10,000 కట్టి సూపర్ 50 బ్యాచ్లో జాయిన్ అయితే ఆ ఆస్పిరెంట్కి కావాల్సినటువంటి అన్ని రకాల మెటీరియల్స్, క్లాసెస్ అన్నీ సారే ప్రొవైడ్ చేస్తాడు. ఏదో ఒక జాబ్ కొట్టేలా చేస్తారు అన్నట్టు. సో దానికి కొంచెం బాండ్ అట్లా అదొక రాపించుకుని ఒక ప్రాసెస్ అయితే జరుగుతుంది. సో నేను అదంతా అబ్జర్వ్ చేసిన. అబ్జర్వ్ చేసిన తర్వాత నిజంగా నాకు అయితే కాన్సెప్ట్ నచ్చలే. ఎందుకంటే మనం చదువుకుంటే సార్కి డబ్బులు ఎందుకు ఇచ్చుడు అని అనిపించింది. సో సార్ని వెళ్ళి అడిగిన, సార్ మరి డబ్బులు ఇస్తారా అంటే, ఇక నోటిఫికేషన్ వచ్చేలా ఉంది కదా వెయిట్ చేయన్నాడు. సార్ నోటిఫికేషన్ వచ్చేదాకా మరి వెయిట్ చేయలేను, ఒకవేళ మీరు ఇదే 9,000కి నాకు గ్రూప్ 2 క్లాసెస్ వినడానికి పర్మిషన్ ఇవ్వండి, గురుకుల నోటిఫికేషన్ వచ్చే వరకు గ్రూప్ 2 క్లాసెస్ వింటా, తర్వాత గురుకుల క్లాసెస్ వింటా అని పర్మిషన్ అయితే తీసుకుంటే ఓకే అమ్మ క్లాసెస్ విను అని చెప్పిండు. సో అప్పుడు నా రియల్ కోచింగ్ టైం అనేది స్టార్ట్ అయింది. సో ఇప్పుడు నేను ఒక 6-7 మంత్స్ రాలే కదా, ఈ 6-7 మంత్స్లో చాలామంది చాలా నేర్చుకున్నారు. సో నేనేం చేసిన, అప్పుడు ఫ్రెండ్స్ అయితే వాళ్ళ దగ్గర నుండి నోట్స్ తీసుకుని వాళ్ళు చెప్పిన నోట్స్ అన్నీ కాపీ చేసుకున్నా. మళ్ళీ అది వినాలి కదా, వినడానికి వికాస్లో ఒక్క బ్యాచ్ అని కాదు, మార్నింగ్ బ్యాచెస్ ఉంటాయి, రెగ్యులర్ బ్యాచెస్ ఉంటాయి, నైట్ బ్యాచెస్ ఉంటాయి. సో సార్ దగ్గర పర్మిషన్ తీసుకున్నా కాబట్టి సూపర్ 50 1, 2, 3 అన్ని క్లాసెస్ విన్నా. మనకి స్టేటస్ పెడతారు ఏ క్లాసు ఎప్పుడు జరుగుతుందని. సో మనకి మేజర్ సబ్జెక్ట్స్ ఏమున్నాయి, ఆ సబ్జెక్ట్స్ రిలేటెడ్ టాపిక్ ఎప్పుడు జరిగితే ఆ క్లాస్కి విన్నా. మళ్ళీ అర్థమెటిక్స్ క్లాసెస్, రీజనింగ్ క్లాసెస్ కూడా జరిగినాయి. సో అవి ఎప్పుడు మార్నింగ్ బ్యాచెస్ వాళ్ళకి సపరేట్ చెప్తుండే. ఇప్పుడు ఆల్రెడీ మనకు అర్థమెటిక్స్ మీద గ్రిప్ ఉంది కాబట్టి మనం ఏం చేయాలి, ప్రాక్టీస్ చేయాలి. ఆ ప్రాక్టీస్ టైం వేస్ట్ అవుతుంది కదా. సో ఈ టైంలో ఇంట్లో మనం ఏదైనా చదువుకోవచ్చు అని ఏం చేసేదాన్ని, అర్థమెటిక్స్ క్లాసెస్ జరిగినప్పుడు మార్నింగ్ 6కి అట్లా ఉంటుండే, 6, 7. ఆ 6, 7కి వెళ్ళేదాన్ని. వెళ్ళి సార్ చెప్పే టాపిక్ విని ఆల్రెడీ వేరే బుక్ తీసుకుపోయేదాన్ని. ఇంకా మనకి యాప్స్ కూడా ఉంటాయి, ఇప్పుడు గవర్నమెంట్ యాప్స్ కూడా ఉన్నాయి కొన్ని. గ్రూప్ 4 app అని కొడితే మనకు వస్తుంది. app డౌన్లోడ్ చేసుకుంటే ప్రతి కోర్సు రిలేటెడ్ ముందు సినాప్సిస్, తర్వాత నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవన్నీ సాల్వ్ చేసుకోవచ్చు. టెస్ట్ సిరీస్ లాగా ఉంటుంది అనమాట. సో ఆ ఫోన్ ముందు పెట్టుకొని సార్ అక్కడ ఒక క్వశ్చన్ చెప్తే ఆ క్వశ్చన్ చేసి మళ్ళీ బోర్డు రబ్ చేసి మళ్ళీ క్వశ్చన్ రాసే వరకు నేను ఒక 10-12 క్వశ్చన్లు సాల్వ్ చేసుకుంటూ ఉండేదాన్ని. సో నాకు అర్థమెటిక్స్ అనేది అక్కడ ప్రాక్టీస్ అయిపోయింది ఇక. సో సెకండ్ పేపర్కి కాన్సన్ట్రేట్ చేయలే గ్రూప్ 4కి. ఇంకా మన నాకు ఏముంది, గ్రూప్ 4 సాధించాలంటే సెకండ్ పేపర్ పెద్ద భయం అవ్వట్లేదు, తెలిసిన సబ్జెక్ట్ కాబట్టి. మనకు తెలియని సబ్జెక్ట్ ఏంటి, సోషల్. జేఎస్లోనే టెన్షన్గా ఉంది. So Nalluri Suresh Kumar sir 1 week Telangana movement classes పెడితే అది అటెండ్ అయినా. మళ్ళీ Suresh sir Telangana history classes ఉంటే అవి. ఇంకా ఇండియన్ హిస్టరీ ఒకటి ఆంధ్రప్రదేశ్ నుండి ఒకసారి రావడం జరిగింది, ఆ సార్ క్లాసెస్ విన్నా. సో ఇట్లా మొత్తానికి మేజర్ సబ్జెక్ట్స్ అన్నీ క్లాసెస్ విన్నా, నోట్స్ కూడా రాసుకున్నా, అవి అయితే నా దగ్గర ఉన్నాయి. సో అవే దానితో పాటు వినూత్న పబ్లికేషన్స్ అప్పట్లో వచ్చినాయి కదా, చిన్న మా బుక్లెట్ లాంటివి వచ్చినాయి, ఇప్పుడు క్యాలెండర్ లాంటివి. సో అందులో మంచి మ్యాటర్ ఉంది, అవి తీసుకొని అవి చదివినా. తెలంగాణ చరిత్రకైతే తెలుగు అకాడమీ బుక్ తీసుకున్నా.
ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ బుక్ తీసుకున్నా, అక్కడ చెప్పిన నోట్స్ చదివినా, ఇంకా సార్లు రాసిన బుక్స్ కూడా సేల్ చేసాను అన్నట్టు. సో అవి కొనుక్కున్నా, చాలా చాలా బుక్స్ చదివిన. మొత్తానికి నా అల్టిమేట్ గోల్ ఏంటంటే ఈ ఇయర్ అయిపోయేసరికి ఎట్లయినా నేను ఏదో ఒక జాబ్లో సెలెక్ట్ కావాలి, అది చిన్నదా పెద్దదా అని కాదు. సో ఫస్ట్ గ్రూప్ 4 ఉంది కాబట్టి గ్రూప్ 4 ప్రిపరేషన్ కంటిన్యూగా జరుగుతూనే ఉంది. ఇప్పటికే నన్ను కోచింగ్ సెంటర్లో అడుగుతున్నారు. అంటే మామూలుగా ఒక బ్యాచ్ ఉందంటే ఆ బ్యాచ్ వాళ్ళకి ఎప్పుడు రెగ్యులర్ క్లాసెస్ జరుగుతూ ఉంటాయి. నువ్వెందుకు ఒకరోజు అక్కడ క్లాస్ వింటావు, ఒకరోజు ఇక్కడ క్లాస్ వింటావు, ఒకరోజు గురుకులాకి వెళ్తావు, మళ్ళీ గ్రూప్ 4కి వస్తావు, మళ్ళీ ఇంగ్లీష్ మీడియం వింటావు అని చాలామంది చాలా రకాలుగా క్వశ్చన్స్ అడిగారు. సో నేను ఇక నాకు ఏది రాదో అది వింటున్నా అని ఇట్లా సమాధానం చెప్పిన వాళ్ళు ఏమన్నారంటే, ఇట్లా అయితే జాబ్ రాదు, ఇక్కడ ఒక కాలు అక్కడ ఒక కాలు, రెండు పడవల మీద ప్రయాణం, చాలా చాలా చెప్పారు, చాలా చాలా డిస్కరేజ్ చేసిర్రు. కానీ ఏం చేద్దాం, సరే వాళ్ళ ఇష్టమని నేను అవన్నీ ఏం పట్టించుకోలేదు. నాకేం కావాలో నాకు ఫుల్ క్లియర్గా క్లారిటీ ఉంది, నేనేం చదవాలి, నాకేం కావాలని. సో ప్రిపరేషన్ అయితే మొత్తానికి అలా కంటిన్యూ చేసుకున్నాను. అప్పుడు వచ్చింది మేజర్ ప్రాబ్లం ఏంటంటే జూలై 1కి గ్రూప్ 4 ఎగ్జామ్ ఉంది అన్నప్పుడు ఏప్రిల్ జూన్ ఆ టైంలో గురుకుల నోటిఫికేషన్ వచ్చింది, ఆగస్ట్లో ఎగ్జామ్స్, 2 మంత్స్ గ్యాప్ ఇచ్చిర్రు. సో అప్పుడు ఏం చేసిరంటే ఎవరైతే బీఎడ్ క్యాండిడేట్స్ వచ్చి జాయిన్ అయ్యారో అప్పుడు సూపర్ 50 బ్యాచెస్ పెట్టడం వల్ల ముందు ఏ ఎగ్జామ్కి ఉంటే ఆ ఎగ్జామ్కి ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి సార్ గ్రూప్ 4 క్లాసెస్ ఏ చెప్పించిండు. సో గురుకుల ఉన్న వాళ్ళందరూ గ్రూప్ 4 క్లాసెసే విన్నారు. అప్పుడు వాళ్ళంతా గురుకుల నోటిఫికేషన్ రాగానే చాలామంది గురుకులకు షిఫ్ట్ అయిపోయారు. కానీ నేను గురుకులకు షిఫ్ట్ అవ్వలేదు, ఒకటే తీసుకున్నా. 1 మంత్ టైం ఉంది, ఈ 1 మంత్ ఈ 2 మంత్స్లో మనం గురుకుల సిలబస్ కంప్లీట్ చేయాలి. అందులో 3 papers, content, methodology, GS. So already మాకు అక్కడ ఏం ఇంజెక్ట్ చేసిరంటే మ్యాథ్స్ పేపరు మనం చేయలేము, 100 క్వశ్చన్లో 30-40 చేస్తే అదే గొప్ప. ఇంటర్మీడియట్ సిలబస్ వచ్చింది 17, 18లో, వాటికి షార్ట్ కట్స్ ఉండవు, పెద్ద ప్రాసెస్ ఉంటుంది, ప్రాసెస్ చేస్తేనే ఆన్సర్ పెడతాం, టైం సరిపోదు, నెగిటివ్ ఉంది. సో లాస్ట్ టైం ఒక 20 మార్క్స్ వచ్చిన వాళ్ళకే జాబ్ వచ్చింది, ఎక్కువ రిస్క్ తీసుకోకండి అని చెప్పడం జరిగింది. సో నేను మెంటల్గా ఏం ఫిక్స్ అయినా, సో 10th class వరకు మనకు తెలిసిన సబ్జెక్టు, నాకు 10th class వరకు వచ్చు కాబట్టి ఇంటర్ అస్సలు టచ్ చేయలేదు. ఇంకేం చదవాలి, జిఎస్ చదవాలి, మెథడాలజీ చదవాలి. ఆల్రెడీ మెథడాలజీ లాస్ట్కి చెప్పిస్తా అని చెప్పారు, ఇంకేముంది జిఎస్. ఈ జిఎస్ కోసం నేను మొత్తం గురుకుల క్లాసెస్ వినడం ఎందుకని ఆ క్లాసెస్ వినకుండా మొత్తం గ్రూప్ 4 క్లాసెస్ విన్నాం. లాస్ట్ 15 డేస్లో మాకు టెస్ట్ సిరీస్ పెట్టారు అనమాట వికాస్ అకాడమీలో. 1000 రూపీస్కి టెస్ట్ సిరీస్, డైలీ ఒక ఎగ్జామ్ ఉంటుంది, 10 డేస్ 10 ఎగ్జామ్స్ అని పెట్టారు. కానీ 10 ఎగ్జామ్స్ పెట్టి ఒక 5 జరిగినాయి అంతే. అట్లా కూడా లాస్ అయిపోయినాం. సర్లే పోనీ అని ఆ 5 ఎగ్జామ్స్ రాసిన. అది కాకుండా ఎస్ఎన్డేస్లో గ్రూప్ 4 టెస్ట్ సిరీస్ తీసుకొని డైలీ ఒక ఎగ్జామ్ నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి చదివినాం అన్నట్టు. పాపం తనకి గ్రూప్ 4 రాలేదు, తను మొత్తానికి ఎస్జిటి సాధించింది. తను కూడా ఇప్పుడు ఒక జాబర్ అయిపోయింది.
అప్పుడు ఇద్దరం కలిసి గ్రూప్ 4 ఎగ్జామ్ రాయడం, నీకెన్ని మార్క్స్ వచ్చినాయి, నాకెన్ని మార్క్స్ వచ్చినాయి, ఎక్కడ తప్పు చేసినాం, ఇట్లా రెక్టిఫై చేసుకుంటూ చదువుకున్నాం అనమాట. నాకు డబల్ డబల్ టెస్ట్ సిరీస్లు రాయడం వల్ల ఎగ్జామ్ చాలా ఈజీ అయింది. ఎప్పుడు రాసినా 200+ వచ్చేటి. ఇన్స్టిట్యూట్లో ఎప్పుడు రాసినా కూడా నాకే హైయెస్ట్ వచ్చేటి. అంటే సూపర్ 50 బ్యాచెస్ వేరుకి, నార్మల్ బ్యాచెస్ వేరే ఎగ్జామ్ పెడితే, ఇప్పుడు నేను నార్మల్ బ్యాచ్ కదా, ఎందుకంటే నేను సూపర్ 50లో జాయిన్ కాలేదు. సో నార్మల్ బ్యాచెస్లో రాసిన వాళ్ళలో ఎక్కువ ఎప్పుడు నాకే హైయెస్ట్ వస్తుండే. సో అట్లా అయిపోయింది అనమాట. అయితే ఎప్పుడు వచ్చినా 200 వచ్చేసరికి ఇక జూలై 1కి ఎగ్జామ్ రాసిన తర్వాత ఎంత అంటే అంత డిసప్పాయింట్ అయినా. నాకు జవహర్ నవోదయ సెంటర్ చొప్పదండిలో సెంటర్ పడింది. ఫస్ట్ పేపర్ ఓకే బాగానే రాసిన అనిపించింది. అఫ్కోర్స్ మిస్టేక్స్ చాలా చేసిన, ఓకే పర్లేదు అనిపించింది. సెకండ్ పేపర్ రాసేసరికి క్వశ్చన్స్ చేద్దామంటే, ఒకసారి ప్లీజ్ ఆగు, క్వశ్చన్స్ చేద్దామంటే లెంతీగా ఉన్నాయి. కింద మామూలుగా ఒక బార్ గ్రాఫ్ పై చార్ట్ ఇచ్చినప్పుడు 2-3 క్వశ్చన్లను ఇవ్వాలి, కానీ ఒకటి రెండు ఇచ్చింది. మామూలుగా 5 క్వశ్చన్లు 4 క్వశ్చన్లు ఇస్తారు, అక్కడ 1-2 క్వశ్చన్స్ ఇచ్చారు. టైం టేకింగ్ ఏమో ఎక్కువ ఉంది, క్వశ్చన్స్ ఏమో తక్కువ ఉన్నాయి. సో మళ్ళీ అవి చేద్దామంటే సార్ ఏం చేసిండంటే, మీరు క్వశ్చన్ పేపర్ మీద పెన్ పెడితే మాల్ ప్రాక్టీసింగ్ కింద పేపర్ తీసుకొని బయటికి పంపిస్తా అని చెప్పిండు. అమ్మ ఎంత కష్టమైందంటే ముందున్న క్వశ్చన్ చదవాలి, గివెన్ డేటా అర్థం చేసుకోవాలి, వెనకాల డేటా రాసుకోవాలి, ప్రాబ్లమ్ సాల్వ్ చేసి మళ్ళీ ఓఎంఆర్ షీట్లో పెట్టాలి. అస్సలు టైం సరిపోలే ఎగ్జామ్లో. ఫుల్ టెన్షన్ ఫీల్ అయినా. కొన్ని కొన్ని వచ్చిన క్వశ్చన్స్ కూడా లీవ్ చేసినట్టే అనిపించింది టెన్షన్లో. అయితే ఎగ్జామ్ ఏం రాయలేదు. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎంత ఏడ్చినా తెలుసా, నేను మొత్తం డిప్రెషన్లోకి వెళ్ళిపోయినా. ఈ 1 మంత్ జిఎస్ చదివే బదులు నేను అసలు గురుకులాకి ప్రిపేర్ అయినా అయిపోతుండే. అసలు గురుకుల కూడా నాకు వస్తుందో రాదో, గ్రూప్ 4 మంచి అటెంప్ట్ ఇవ్వలే. ఈ 6 మంత్స్ నుండి చదివిన చదివే సరిగ్గా అటెంప్ట్ చేయలేకపోయినా ఈ 1 మంతే గురుకులాకి టైం తీసుకున్నా, నేను గురుకులం క్రాక్ చేయగలుగుతానా లేనా అని మస్తు అంటే ఎట్లా అంటే అట్లా ఏడ్చిన. ఏడ్చిన తర్వాత ఆ 1 మంత్కి మళ్ళీ మా అమ్మని పిలిపించుకొని, ఇప్పుడు గ్రూప్ 4కి 1 మంత్ ఉండగానే మా అత్తమ్మ వచ్చింది, హెల్ప్ చేసింది. అంటే నేను ఆ గ్రూప్ 4కి ఎంత కష్టపడ్డానంటే ఒకానొక టైంలో మాది మేనత్త వాళ్ళ కొడుకునే చేసుకున్నాను అనమాట. ఒకానొక టైంలో మా అత్తమ్మ మా నాన్నకి కాల్ చేసి, అరే శ్రవంతి పిచ్చిదానిలాగా చదువుతుంది, ఒకవేళ కనుక తనకి జాబ్ రాకపోతే డిప్రెషన్లోకి పోయేటట్టుందిరా, మనం ముందే చెప్దాం, జాబ్ వచ్చినా రాకున్నా ఏం బాధపడకు, వేరే ఏమైనా చేసుకోవచ్చు అని మెంటల్గా మోటివేట్ చేద్దామని మా నాన్నకు చెప్పుకుంటూ మా అత్తమ్మ ఏడ్చిందట. అంటే అర్థం చేసుకొని నేను ఏ లెవెల్లో కష్టపడి ఉంటాను, ఒక్క నిమిషం కూడా అసలు టైం వేస్ట్ చేయకపోయేదాన్ని తెలుసా. అట్లా కష్టపడి మొత్తానికి సిలబస్ అయితే కంప్లీట్ చేసుకున్నా. ఎగ్జామ్ అయితే మొత్తానికి అట్లా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆ 1 మంత్లో ఎట్లా చదివిన, మంచి ఎట్లా చదివినా అంటే ఇక మెథడాలజీ సారు క్లాసెస్ పెట్టిస్తా అని చెప్పిండు. మెథడాలజీ అన్న తర్వాత వెళ్ళినాం. ఇప్పుడు గ్రూప్ 4 ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మెథడాలజీ క్లాసెస్ పెట్టిస్తా 1 వీక్లో కంప్లీట్ చేస్తున్న తర్వాత వికాస్ అకాడమీకి వెళ్ళడం జరిగింది. వెళ్తే సూర్యప్రకాష్ సార్ అని వచ్చిండు. ఎన్ఎస్కే లెర్నింగ్ అనే app అని చెప్తే నేను ఒకటి మెథడాలజీకి సంబంధించి ఆ సార్ వచ్చిండు. క్లాసెస్ మాత్రం ఎక్సలెంట్ చెప్పిండు. అంటే ఫస్ట్ హాఫ్ సెషన్ చెప్పిండు, అమ్మ మంచిగా చెప్తుండు. 1 వీక్ కష్టపడితే ఇక్కడ చెప్పింది రెగ్యులర్‌గా వింటూ ఇంటికెళ్ళిన తర్వాత చదువుకుంటే గెట్ ఆన్ అయితాం మనకు కాన్ఫిడెన్స్ వచ్చింది. కానీ మధ్యాహ్నం వచ్చేసరికి సార్ ఏం చెప్పిండంటే, నేను ఇంత స్లోగా చెప్తే మీ మెథడాలజీ క్లాసెస్ కంప్లీట్ కావడానికి మీకు ఒక 15 డేస్ టైం పడుతది. 15 డేస్ మీకు మెథడాలజీ మీదనే కాన్సంట్రేట్ చేస్తే ఇంకా మీకు జీఎస్ ఉంది, కంటెంట్ ఉంది. సో, మీరు జాబ్‌కి కొంచెం కష్టంగా ఉంటుంది. సో, నేనేం చేస్తా అంటే మీకు నా దగ్గర app ఉంది. యాప్‌లో కోర్స్‌ని చాలా తక్కువ రేట్‌కి మీకు చెప్తా. మీరు అందరూ తీసుకొని తొందర తొందర 2 స్పీడ్‌లో విని నోట్స్ రాసుకొని తొందర తొందర ప్రిపేర్ అవ్వండి. ఇక్కడికి వస్తే టైం వేస్ట్ అవుతుంది. ఎందుకంటే కోచింగ్ ఇన్స్టిట్యూట్ తెలుసు కదండి, 10కి స్టార్ట్ అవుతుంది, టీ బ్రేక్ ఉంటుంది, లంచ్ బ్రేక్ ఉంటుంది, స్నాక్స్ బ్రేక్ ఉంటుంది, ఈవినింగ్. సో చాలా టైం వేస్ట్ అవుతుంది కాబట్టి మీరు app తీసుకొని చదవండి అని చెప్పేసి సార్ వెళ్ళిపోయిండు.